ఆ 10,000, 15,000, 25,000 అట్లా ఇచ్చి అది వడ్డీలో కాలేదు.
లక్షల సగం మంది
నాలుగు సార్లు వేసి 25,000, 25,000, 25, నాలుగు సార్లు 1 లక్ష రూపాయలు.
సంఘాలు.
మ్యాటర్ నీకు పంపించిన.
ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ సరే.
గంగారెడ్డి రాలేదు.
అందరికీ అన్నం పెట్టే అన్నదాతను రాజుగా చేయడమే ఈ కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యం. రైతు రుణమాఫీ అనేది మూడు విడతలుగా అసలు ఇండియాలోనే మొట్టమొదటిసారిగా ఏకధాటిగా చేసినటువంటి ప్రభుత్వం ఏది ఉంది అంటే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఏకధాటిగా రెండు సార్లు మూడు విడతలుగా 1 లక్ష, 1,50,000 లక్షల రూపాయలు చేసి ఒక్కసారి 18,000 కోట్లు చేసిన ఘనత సుత ఇలా కాంగ్రెస్ పార్టీకి దక్కింది. 10 సంవత్సరాలు టీడీపీ, 10 సంవత్సరాలు టీఆర్ఎస్ హయాంలో, బీఆర్ఎస్ హయాంలో 20,000 కోట్లు సుత వాళ్ళు చేయలేరు. కానీ గెలిచి 7 నెలల తర్వాత 2 నెల 15 రోజులకే ఇలా 18,000 కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది. ఈ బీఆర్ఎస్ కానీ టీఆర్ఎస్ ప్రభుత్వానికి దయచేసి చిత్తశుద్ధి ఉంటే మీరు మాకు ఇంక కొన్ని సలహాలు ఇవ్వండి. ఇప్పుడు రాని వాళ్ళు ఉన్నారు అంటే రైతులకు వాళ్ళది చిన్న చిన్న పొరపాట్లతో రాలేదు. వాళ్ళు సుధా ఏఓ గారు ఆల్రెడీ ఇంటికి పోయి, విలేజ్కి పోయి వాళ్ళని ఎంక్వైరీ చేసుకొని ఆల్రెడీ వాళ్ళకు సుధా మాఫ్ అయ్యేటట్టు ఇలా 12,000 కోట్ల రూపాయలు అగ్రికల్చర్ వ్యవసాయ ఆధీనంలో ఉన్నాయి. అవి సుధా ఇవాళ ఏఓ గారు ప్రతి మండలం నుంచి ఏఓ గారు రిపోర్ట్ పోయిన తర్వాత అవి సుధా రిలీజ్ చేయడానికి వారం 10 రోజులు టైంలో పడుతుంది. అవి సుధా రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ TRS, BRS, TRS, BRS, BJP ఇవి రెండు పార్టీలు కుమ్మక్కై ఇవాళ రైతుల్ని రెచ్చగొట్టే విధానంగా చేసుకుంటూ ఇవాళ రోడ్డు మీద తెప్పించి ఈ రెండు పార్టీలు చేస్తున్నారు కాబట్టి దీనికి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము వాళ్ళకు సుత, రాని వాళ్ళకు సుత ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పడానికి ఈరోజు ఇలా కార్యకర్తలు పిలవంగానే కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ రావడం చాలా గొప్ప కార్యక్రమం.
మండల కేంద్రంలో భీమారం మేడిపల్లి ఉమ్మడి మేడిపల్లి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముందుగా పత్రికా మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారాలు తెలుపుతూ, ఇక్కడికి వచ్చిన మా నాయకులు, కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, రైతుని రాజుగా చేయాలనే లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ 27 రోజుల్లోనే మూడు దఫాలుగా ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. ముఖ్యంగా కొంతమందికి రాలేవని చెప్పి, సాంకేతిక లోపాలని అని చెప్పి మా ప్రభుత్వం దృష్టికి కూడా వచ్చింది. మాలాంటి నాయకులను తీసుకుపోయినాం, ఇది ఇంతమంది ముందుకే చెప్పినాం ఒక ఐదారు రోజుల క్రితం. అయినా కూడా కొంతమంది బీఆర్ఎస్, బీజేపీ పార్టీ వాళ్ళు రైతులతోటి రాజకీయాలు చేయాలని చూస్తున్నాయి. ఇక్కడ ఉన్న ప్రజలు, రైతులు మంచిగా గమనించాలి. ఎందుకంటే ఇంత పెద్ద కార్యక్రమాన్ని మనం హర్షించాలి. ఎవరికైనా రాని వాళ్ళు ఉంటే సాంకేతిక లోపాలని అవి సరి చేస్తామని చెప్పిండ్రు. రేవంత్ రెడ్డి గారే స్వయంగా చెప్పి ఏవో గారు, ఏఈఓ గారు కూర్చుండి గ్రామాలలో ఇంటింటికి వెళ్ళి, రైతుల ఇళ్లలోకి వెళ్ళి చేయాలని చెప్పిండ్రు. ఆ కార్యక్రమం కూడా జరుగుతుంది, మీరు గమనిస్తుర్రు. కాబట్టి రైతులు దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ విషయాన్ని హర్షించాలి. ఎవరు కూడా ఈ బీఆర్ఎస్, బీజేపీ మాయలో పడొద్దని చెప్పి దండం పెట్టి చెప్పి రైతులకు చెప్తా ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడ ఉన్న ప్రజలు, రైతులు గమనించాలి. కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనలో భాగంగా కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ఒక్కొక్కటిగా చేసుకుంటూ వెళ్తా ఉన్నది. ఏదైతే 10 సంవత్సరాల విధ్వంసాన్ని సృష్టించిందో ఈ బీఆర్ఎస్, బీజేపీ, దాన్ని అందరినీ సరి చేసుకుంటూ ఉచిత బస్సు పెట్టింది, రాగానే కరెంటు గృహజ్యోతి పెట్టింది. ఇట్లాంటి మంచి మంచి స్కీమ్స్ ఉన్నాయి, మీరు చూడాలి. దయచేసి కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లితే దానికి మీరు తోడు ఉండొద్దని చెప్పి, ఇంకా ఇవాళ చూసినట్టయితే హైడ్రా తీసుకొచ్చారు. హైడ్రా ద్వారా ఎవరైతే ఆక్రమణ పేరిట కట్టడాలు కట్టినారో పెద్ద పెద్ద వాళ్ళు, ముఖ్యంగా దీంట్లో ఎంత పారదర్శకత ఉందంటే ప్రజలు గమనించాలి. స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారి తమ్ముని సహోదరుడికి కూడా ఆ నోటీసులు ఇచ్చారు హైడ్రా వాళ్ళు. కాబట్టి దీంట్లో ఎవరిని హర్షించేది లేదని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇట్లాంటి ప్రభుత్వం, ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు ఆ రోజే చెప్పిర్రు, ఓడినా గెలిచినా ఉంటాన్నారు. ఓడినప్పుడు ఉన్నారు 15 సంవత్సరాలు, ఇప్పుడు గెలిచినాక అయితే ప్రజలతోటి మమేకం అవుతూ ప్రతి విషయాన్ని మీరు నేరుగా చెప్పుకునేంత, ఇంతకు ముందటి ఎమ్మెల్యేలు కానీ ఆ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న నాయకులు వినేంత చెప్పేంత లేకుండే మనకు. ఇవాళ మీరే ప్రజలే స్వయంగా పోయి ఎమ్మెల్యేకి చెప్పుకొని ఆ సమస్యల్ని పరిష్కరిస్తున్నటువంటి విషయాన్ని మీరు గమనించాలి. ఆయనను కూడా మీరు విమర్శించుడు తగదు అని చెప్పి ఇక్కడ ఉన్న కొంతమంది నాయకులకు, కార్యకర్తలకు, వివిధ పార్టీల్లో ఉన్న వాళ్ళకు చెప్తా ఉన్నాం. ఆయన ఏంటంటే ప్రజలతోటి మమేకమై ప్రతి విషయాన్ని మంచిగా వింటూ అన్ని పనులు చేస్తున్నాడు కాబట్టి ఇంకా ఏదైనా ఉంటే, ప్రజలకు ఏదైనా కావాల్సి ఉంటే చేయించుకుందాం, మా ద్వారా కానీ మీరు స్వయంగా వెళ్ళి కానీ చేయించుకుందామని చెప్పి చెప్తూ ధన్యవాదాలు. Thank you.